ఫ్రెండ్స్, నిన్న నేను సిరాయి మూవీ చూశాను. ఆ మూవీ కానిస్టేబుల్ అనమాట. కానిస్టేబుల్ గార్డ్, హోమ్ గార్డ్ అనమాట. అసలు ఇట్లా టోపీ ఉండిద్ది సైడ్కి, ఏఆర్ కానిస్టేబుల్ అని చెప్తూ ఉంటారు. అతనికి ఇద్దరు అసిస్టెంట్లు ఉంటారు, పోలీసులు. ఈక్వల్గానే ఉంటారు కానీ గ్రేడ్లు ఎక్కువలాగా అట్లా 5 ఇయర్స్ చేశారంట, 5-7 ఇయర్స్ చేశారంట. దీంట్లో స్టోరీ ఏంటంటే దాంట్లో ఒక ఖైదీలు తీసుకెళ్ళటం, కోర్టులో హాజరుపరచడం, జామీన్ ఇప్పించడం, లేదా రిమైండ్ ఖైదీలకి వాయిదాలు ఇప్పించడం అనమాట. అవన్నీ పనులు చేస్తూ ఉంటారు. ఒక దాంట్లో అయితే ఖైదీని కాల్స్తాడనమాట హీరో. కానీ దీంట్లో ఒక సాంగ్ ఉంది, జస్ట్ బాగుంది నార్మల్గా. అతని పేరు ప్రభు అనమాట. ఇనిషియల్ ముందు ఏదో వచ్చింది. అయితే దీంట్లో ఇద్దరు చిన్న చిన్న పిల్లలు లవ్ స్టోరీ అనమాట. వాళ్ళు ప్రేమించుకుంటారు, 20 లోపు, అసలు 18 16 లోపు ఉంటారు వాళ్ళు, ఏదో ప్రేమించుకుంటారు. ఒక రోజు ఏంటంటే అతను ముస్లిం అనమాట. ముస్లిం అయితే వాళ్ళ నాన్న చనిపోతాడు. ఆ ఊరికి వచ్చి వలస వచ్చి, అంటే ఇప్పుడు ఎతికితే అన్ని వలసలే కానీ అందరు ఒక ఊరు అందరూ వలస వెళ్ళిపోయారు కదా, బతుకుదేరు కోసం, సంపాదన కోసం, ఫ్యామిలీ బాగా చూసుకోవడం కోసం వెళ్ళిపోయారు కాబట్టి. అయితే వాళ్ళ నాన్న అట్లా చేశాడనమాట. అట్లా చేస్తే ఆ కొట్టు మీద, ఆ ఇంటి మీద బతుకుతూ ఉంటారు. దాన్ని పడేసి మంచి ఇల్లుగా కట్టుకోవాలని ఆ అదే వాళ్ళ అమ్మ, ఆ ప్రేమించిన అబ్బాయి వాళ్ళ అమ్మ అనుకుంటా ఉండిద్ది. ప్రేమించిన అమ్మాయి అయితే కొంచెం పూజలు చేస్తారు. ఇతనే ముస్లిము. అయితే చదువుకుంటా లవ్లో ఉంటారు. ఒకరోజు వచ్చేసి గొడవ పడతారు. ఈ హీరోయిన్ వాళ్ళ బావను అక్క గొడవ పడతా ఉంటే వీళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ పిల్ల పిల్లోడు గొడవలో నీ వల్లే పిల్లలు పుట్టట్లేదని ఆ అమ్మాయి ఆ అబ్బాయిని అనిద్ది. అసలు కొంచెం అదొకటి. తర్వాత ఒకరోజు తెలిసిద్ది అనమాట, ఎందుకు లేటుగా వచ్చావు ఏంది అది అని ఫోటోలు దిగుతారు స్టూడియోకి వెళ్ళి. మొత్తం ఏంటంటే 5 ఇయర్స్ జైలు శిక్ష అనిపిస్తూ ఉంటాడు. వాయిదాలకు అప్పుడప్పుడు ఈ అమ్మాయి వస్తూ ఉండేది, అబ్బాయిని పలకరించి మాట్లాడుకొని వెళ్ళిపోతూ ఉంటారు. కానీ సడన్గా మా అమ్మని కొట్టాడు కాబట్టి నేను పొరపాటుగా ఆయన్ని ఆపటానికి తోశాను. అంటే ఇప్పుడు నిజంగా ఎక్కడెక్కడ కొన్ని కొన్ని కంట్రీస్లో చూస్తే ఆత్మరక్షణ కోసం కొట్టి చంపేస్తారు, ఆత్మరక్షణ కోసం గన్నుతో కాల్చేస్తారు ఎక్కడైనా ఇతర కంట్రీస్లో.
మనది ఏంటంటే నెట్టాడు, తల కింద రాయి పడి చనిపోయాడు అనమాట. వాళ్ళ అమ్మ కూడా గుండె మీద కొట్టాడు కదా, ఆ అమ్మాయి కూడా చనిపోతుంది. అంతా అయిపోయిద్ది, అంతా బాగానే ఉండిద్ది. ఇంకా నీకు పోలీసులది కూడా తప్పు ఉంది, కోర్టుది కూడా తప్పు ఉంది, మేము తెలియక నీకు అనవసరంగా 5 సంవత్సరాలు జైలు శిక్ష చేశాము అది ఇదని హీరో, ఈ సినిమాలో హీరో, కిరాయిలో హీరో ఆ పోలీసు గార్డు చెప్తాడనమాట. చెప్పి జడ్జి కిట్ట చెప్పి మాట్లాడు, సెట్ చేసుకో అని చెప్తాడనమాట. ఒక విధంగా చెప్పాలంటే మానవత్వంగా చూశాడు అతను. డ్యూటీ చేయకపోగా కొంచెం మానవత్వంగా చూశాడు. డ్యూటీ చూసుకుంటే ఏముంది, శాలరీ వచ్చింది, తింటారు, నెలంతా గడిచిపోయింది, సంవత్సరాలు గడిచిపోతాయి, కానీ దాంట్లో గొప్ప ఏముంది. కానీ ఇది బాగుంది. కానీ లాస్ట్ ట్విస్ట్ ఏంటంటే లేట్గా వచ్చింది ఆ పిల్ల, ఇతను బాధపడుతూ ఉంటాడు, పారిపోతాడు తప్పించుకుందామని. కానీ లాస్ట్కి బ్యాగ్ బట్టలు అంతా పడిపోతాయి కానీ అమ్మాయి చనిపోదు. బాగా చూపించాడు, నిజంగా చచ్చిపోయింది చూపిస్తాడు, హీరో ఏడుస్తూ ఉంటాడని చూపిస్తాడు. లాస్ట్ మటుకి ప్రేమను గెలిపించాడు. బాగుంది సినిమా, చూడొచ్చు. ఈ వీడియో మీకు అందరికి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి నన్ను. మీరు ఓకే.